హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో వివాదాస్పదమైన విషయం పైన మిమ్మల్ని ఆలోచింపజేయడం కోసం, మిమ్మల్ని సమాజాన్ని ప్రశ్నించడం కోసం, నాలాంటి ఆలోచనతో ఉన్న వాళ్ళని సమీకరించడం కోసం ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. నెంబర్ వన్ పాయింట్ ఏంటంటే, ఈ దేశంలో మెజారిటీ ప్రజలు ఎవరు? నువ్వు అవునన్నా కాదన్నా హిందువులే. నాకు అర్థం కాక అడుగుతున్నా, ఈ దేశం అభివృద్ధి చెందితే ఎనభై ఐదు శాతం ఉన్న హిందువులే అభివృద్ధి చెందుతారు కదా. ఈ లాజిక్ ఎదవలకు ఎందుకు వస్తలేదు? ఈ దేశాన్ని డెవలప్ చేసి పడేస్తే ఎనభై ఐదు శాతం అభివృద్ధి అయ్యి డెవలప్ అయ్యి మనం ఉంటే ప్రపంచానికి సవాలు విసిరొచ్చు కదా. ఈ హిందూ ధర్మాన్ని పాటించే వాళ్ళు, సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు, ఆచార వ్యవహారాలను పాటించే వాళ్ళు, పురాతన కాలం నుంచి వచ్చే కొన్ని విషయాల్ని అలాగే కొనసాగించే వాళ్ళు, సోమవారం ఏం దేవుడన్నా మొక్కుతున్నాము, మంగళవారం ఏ దేవుడన్నా మొక్కుతున్నాం, బుధవారం ఏడ మొక్కుతున్నాం, అడుగడుగున శక్తి పీఠాలు ఏమున్నాయి, దశ అష్టాదశ పురాణాలు ఏం చెప్తున్నాయి, వేదాలు ఏం చెప్తున్నాయి, ఈ ఋగ్వేదాలు ఏం చెప్తున్నాయి, వీటి నాలెడ్జ్ మొత్తం బయటికి తీసి అందరికీ చదివే అవకాశం ఇచ్చి ఉచితంగా అందరికీ పంచిపెట్టి ఆ నాలెడ్జ్ని అందరికీ వివరించి ఎనభై ఐదు శాతం మంది ఉన్న ఈ ప్రజలందరినీ ఆర్థికంగా అభివృద్ధి చేస్తే మనకి ఏం రోగం వస్తుంది? అలాగే శారీరకంగా బలంగా దృఢంగా ఉండడం కోసం ఎనభై ఐదు శాతం మంది ప్రజల కోసం ప్రత్యేక పథకాలు ప్రభుత్వం తీసుకొస్తే ఏమవుతుంది? గుడికాడనే ఎనభై ఐదు శాతం మంది ప్రజలు, అన్ని రకాల ప్రజలు ఆడికే రావచ్చు అని ఎందుకు అనకూడదు? ఆ గుడి ఒక ఆర్యబాపనైన సంస్కృత భాష ఎవడు మాట్లాడు, ఆ భాష వచ్చిన చేతిలో ఎందుకు పెట్టాలి? అందరి చేతిలో పెట్టి అసలు ఈ ఫంక్షన్ హాల్ ఎందుకు? హిందువులకి ఇన్ని రకాల ఫంక్షన్ హాల్ ఎందుకు? అన్ని గుడులు ఉండంగా. అంటే మనలు తాగుతారు, తింటారు, కొంచెం అసభ్యంగా ప్రవర్తిస్తారనే ఫంక్షన్ హాలా? ఎందుకని ఎనభై ఐదు శాతం మంది ఉన్న హిందువులు వాళ్ళ ఉమ్మడి ఆస్తి అయిన గుడిని రాజకీయ వేదిక చేసుకుంటున్నారు తప్ప ఎందుకని దాన్ని సామాజిక వేదిక చేసుకోవట్లేరు? ఎందుకు సాంస్కృతిక వేదిక చేసుకోవట్లేరు? ఎందుకు ఎడ్యుకేషన్కి కేంద్రం చేసుకోవట్లేరు? గుడిలోకి అంటూ ముట్టు వీళ్ళు రావద్దు, వాళ్ళు రావద్దు, చచ్చిపోయిన వాళ్ళు రావద్దు, బయట ఉన్న వాళ్ళు రావద్దు, ఆడపిల్లలు పీరియడ్ టైంలో రావద్దు, ఈ కులం వాళ్ళు రావద్దు, ఈ అమ్మాయి ఎందుకు ఎగేడ బాగుపడుతారా మీ హిందూ మతం పిచ్చినాయల్లారా? ఆల్రెడీ ఆల్రెడీ హిందూ మతంలో ఉన్న కొంతమంది సంస్కృత వేద పండితులు కూడా అరే అందరినీ రాని అని రాంటున్నారు. ఏకంగా తిరుపతి వెంకటేశ్వర స్వామిని కూడా దళిత గోవిందమని దళితుల కాలనీలో తీసుకుపోదామని ఆలోచన కూడా చేసిర్రు. ఆ తర్వాత ఆ వెంకటేశ్వర స్వామిని ఇది ఆర్టిఫిషియల్ బొమ్మ పెట్టి, ఆర్టిఫిషియల్ వన్ గ్రామ్ విగ్రహం ఆభరణాలు పెట్టి దళితుల వాడలలో తిప్పి తీసుకుపోయి మళ్ళీ ఇక్కడ మూలకు పడేసిరని చెప్పి అక్కడ ఉన్నటువంటి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అన్న దీన్ని గుర్తించి పెద్ద ఇష్యూ చేస్తే అప్పుడు రాష్ట్రపతి వచ్చే ఆవిడ కూడా చర్చించి క్షమాపణలు చెప్పి దళిత గోవిందం బంద్ పెట్టించారు. ఒకవైపు ఏమో దళితులలాగా తీసుకుపోదాం అనుకుంటారు, బీసీలకేమో మీరు ప మనం పక్కా బొట్టు పెట్టుకోవాలి, జై శ్రీరామ్ అనాలి, మనం జై హిందూ అనాలి అని చెప్తాను. అది ఇది అంత మంచిగానే ఉందిరా బాయి, మీ మీ మీది అంత మంచిగానే ఉన్నది. కానీ ఎందుకని ఇన్ని వందల వేల గుడులు ఉన్నాయి కదా, కొత్తవి కట్టుకుంటారు కట్టుకుంటారు కదా, టీటీడీ వాళ్ళు వెయ్యి గుడులకి కొత్తగా పర్మిషన్ ఇచ్చి డబ్బులు ఇచ్చి కడుతున్నారు కడుతున్నారు కదా. ఈ కట్టిన గుడి కల్లా ఒక బాపనాయనకు జీవితకాలం ఎలాంటి రిజర్వేషన్ లేకుండా లైఫ్ టైం రిజర్వేషన్ ఇచ్చి, ఎలాంటి ప్రతిభా పోటీలు లేకుండా లైఫ్ టైం ఆయనకు ధూపదీప నైవేద్యం కింద గవర్నమెంట్ పైసలు ఇస్తుంది. సోమవారం సోమవారం ఆదివారం పుట్టినరోజు పెళ్లి రోజు ఇళ్ళ కత్తనో ఫంక్షన్ పబ్బమో ఏదో ఒక ఫంక్షన్తో వాళ్ళకి ఇచ్చే ఒకరికి ఉద్యోగం ఇవ్వడం కోసమే గుడా. ఎందుకని అక్కడ మన వాళ్ళు సమావేశం అయ్యి సామాజిక, రాజకీయ, సాంస్కృతిక, సంఘ సంస్కరణ విషయాలు ఎందుకు డిస్కస్ చేస్తలేరు? పెళ్ళిళ్ళన్నీ హాయిగా దేవుడి సమక్షంలోనే, మీరు నిజంగా హిందువులే అయితే ఆ గుడి సమక్షంలోనే ఉచితంగా ఎందుకు వెళ్ళకూడదు? ఆడికి వెళ్ళి దేవుడి ముక్కు దండెత్తుకో సరిపోదా? అయ్యగారు గుడి ముంగట కూడా మంత్రాలు చదవాలని రూలా? ఓ డెక్కు పెట్టుకుంటాడు ఏ రాదా? ఏదో ఏమో చాలా మంది మీకు తెలుసో లేదో, లేచిపోయిన వాళ్ళు లేదా కులాంతర పెళ్లి చేసుకున్న వాళ్ళు, తల్లిదండ్రులు ఒప్పుకున్న వాళ్ళు పోయి ఆ గుడి ముంగటనే దండలు మార్చుకుని ఫోటో వేసుకుంటారు తెలుసా? మా నన్ను కన్న మా తల్లి తండ్రి బైరి ధర్మయ్య అన్నపూర్ణలు ఇద్దరు కూడా జమ్మికుంటలో ఉన్న శివాలయం బొమ్మల గుడి అంటారు. అది ఇప్పుడు మార్కెట్ అయ్యి ఆ పక్కన పెద్ద అది ఉండే, ఆ మిల్లు పోయి అది అపార్ట్మెంట్స్ అయిపోయినాయి. ఆ గుడి ముందు దండలు మార్చుకొని పెళ్లి చేసుకున్నారట. మరి మా అమ్మ నాన్నకైతే పెద్ద సర్టిఫికెట్ లేదు, ముహూర్తాలు లేవు, తర్వాత ఏదో కార్డు కొట్టించు లేదు, భజ భజంతులు రేపులు ఏమీ లేవు. మరి ఇంతమంది మెజారిటీ ప్రజలు పెళ్ళిళ్ళ పేరుతో దుబారా చేస్తుంటే, మరి హిందువులే నష్టపోతుంటే, హిందువుల్లో ఉన్న సంఘ సంస్కరణ ఉద్యమకారులు, హిందూ ధర్మ పరిరక్షకులు ఎందుకు గొంతు విప్పకూడదు? మొన్న ఒకరోజు అనుకోకుండా చీకోటి ప్రవీణ్ అనేటువంటి ఆయన్ని కలిస్తే ఆయన చెప్పాడు, నరేష్ గారు మీరు కాస్త మా దేవుళ్ళ జోలికి రాకుండా, దేవుళ్ళ జోలికి వస్తే మాకు కూడా కోపం వస్తుంది, కానీ మూఢనమ్మకాల గురించి మీరు మాట్లాడితే మీతో కలిసి వస్తాం. ఈ రెండు రాష్ట్రాలలో ఏనా కొడుకైనా కులం పేరుతో గుళ్ళోకి రానియకపోతే చెప్పు నరేష్, నీతో పాటు నేను వచ్చి వాడిని తన్ని మరీ ఆ గుళ్ళోకి తీసుకుపోతా అన్నాడు. ఆయనకు thanks. ఆయనే కాదు చాలామంది అంటారు ఈరోజు కరుణాకర్ సుగుణో ఇంకా శివశక్తి సంఘం వాళ్ళు కొంతమంది అంటే ఇప్పుడు యూట్యూబ్లో బాగా పాపులర్ ఉన్నోళ్ళే కాకుండా రకరకాల వాళ్ళు అంటూ ఉన్నారు, వాళ్ళని కూడా విమర్శిస్తూ ఉన్నారు, వాళ్ళని కూడా అవమానిస్తూ ఉన్నారు. అయితే వీళ్ళు అలానే నేను కూడా మంచి మాటలు చెప్తున్నాను, నేను వ్యక్తిగతంగా తప్పు చేసినా సమాజానికి ద్రోహం చేసినా మీరు ప్రశ్నించకుండా ఉండాలి అని నేను కోరుకోవట్లేదు మిత్రులారా. స్వార్థంతో ఎదవ వేషం వేసుకొని మోసం చేయడం కోసం వచ్చే వాళ్ళను పసిగట్టి ఎండగట్టి వాళ్ళని సమాజం ముందు దోషులుగా పెట్టడం ఎవడైనా చేయాల్సిందే, దాన్ని నేను కాదనట్లేదు. కానీ ఇక్కడ నా బాధ ఏంటంటే ఎనభై ఐదు శాతం మంది ప్రజలు హిందువులే అని అన్నప్పుడు మిగిలిన పదిహేను శాతం మందిని హిందువులను రావాలి, లేదా క్రైస్తవంలోకి పోయిన వాళ్ళు గర్వాపసి కావాలి, ఇస్లాంలోకి పోయిన వాళ్ళు గర్వాపసి కావాలి, ఈ దేశం సంపూర్ణ హిందువులదే కావాలి అని అనుకుంటే మీరు ఈ ఎనభై ఐదు శాతం మందిని అడ్డగోలు డెవలప్ చేస్తే అయిపోతుంది కదా. పొల్లు పొల్లు హాస్పిటల్ పెట్టి, పొల్లు పొల్లు స్కూల్ పెట్టి, మొత్తం గవర్నమెంట్ స్కూల్లో పెట్టి ఈ వ్యవస్థ మొత్తాన్ని కాపాడితే అయిపోతుంది కదా. అప్పుడు అందరూ వాళ్ళు మారుతారు కదా. చాలా మంది మమ్మల్ని అంటరాని వాళ్ళు అని చెప్పేసి ముస్లింలకు వెళ్ళిపోయారు, లేదని ఏమో మమ్మల్ని గుళ్ళు ఆ గుళ్ళోకి రానిత్తలేరని చర్చికి వెళ్ళిపోయారు. ఆ చర్చిలోకి వెళ్ళిపోయినాక అన్ని కులాలలో అన్ని మతాలలో వాళ్ళ మత పెద్దలుగా పాస్టర్లుగా మార్చేసారు, మోల్సబులుగా మార్చేసారు, అలై బలై ఇచ్చుకున్నారు, కలిసిపోయారు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఉన్న కులగజ్జి కూడా అలా పోయి మళ్ళీ రెడ్డి సంఘం వేరే అయింది, మాల సోదరులు చర్చిలోకి వెళ్ళిపోతే మాదిగ చర్చి వేరే, మాల చర్చి వేరే, జే బ్రదర్ అనిల్ కుమార్ లాంటి వాళ్ళది రెడ్డి చర్చి ప్రధానంగా ఉండేది వేరే ఉంటుంది, సతీష్ కుమార్ గారి కమకాపులది వేరే ఉంటుంది. ఇక అలా కూడా ఉన్నాయి, నేను అటు కాదనట్లేదు. అయితే కేంద్ర ప్రభుత్వం బీజేపీని కోరుతున్నాను, ఈ దేశం హిందూ దేశం కావాలంటే మీరు దేవుళ్లకు జిందాబాదులు కొట్టుకుంటూ గుడులు గోపురాలు కడితే కేవలం బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఆదాయం ఇచ్చే స్వార్థపరులుగా మిగతా ప్రజలందరినీ పీడించే దుర్మార్గులుగా మిగిలిపోతారా నాయన మీరు. వీళ్ళందరికీ ఎడ్యుకేషన్ విపరీతంగా ఇస్తూ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ మీద మనీ పెట్టుకుంటూ అన్ని రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తూ ప్రపంచ దేశాల్లో వేరే మతాల వాళ్ళు ఈ దేశానికి వచ్చి ఇక్కడ ఉపాధిని పొందుతూ వేరే మతాల వాళ్ళు ఈ మతంలోకి పోవాలి, ఈ ప్రజలు ఈ మతాన్ని విశ్వసించే ప్రజలు బాగా డెవలప్ అవుతున్నారని చెప్పి ఈ మతంలో ఖచ్చితంగా చేయర్రా నాయన. అలా చేయాలంటే మీరు సంస్కరణ చేసుకోవాలి. నేను ఇట్నే పీఠముడు వేసుకొని కూర్చుంటా, ఈ కులములే గొప్పోళ్ళు, ఈ కులమోళ్ళు తక్కువోళ్ళు, ఆ ఈ గుడిలో ఈ దేవుడు కాదు నాయన. మీ గుడులన్నీ కమ్యూనిటీ కేంద్రాలుగా మారిపోవాలి, అలాగే సోషల్ రీఫార్మింగ్ కేంద్రాలుగా మారిపోవాలి, మీ ప్రజలకు చైతన్యాన్ని కలిగించే విజ్ఞాన కేంద్రాలుగా మారాలి మీ గుడులు, చర్చిలు, మసీదులు. విజ్ఞాన కేంద్రాలుగా మారని గుడులు, చర్చిలు, మసీదులన్నీ ప్రపంచవ్యాప్తంగా రిక్రియేషన్ సెంటర్స్గా మారిపోయినాయి. మీరు కూడా మూసుకోవాల్సి వస్తుంది. ఈ గుడికి ఎవరు వస్తలేరు? ఒక ఆమె చూసింది, ఈ గుడికి ఎవరు రావట్లేరండి. గుడికి ఎందుకు వస్తలేరు? మనుషులు లేని కాడ గుడి పెట్టినావు కావచ్చు, ఆ గుడితో మనుషులకు సంబంధం లేకుండా చేసినావు కావచ్చు, లేదా ఆ మనుషుల బతుకుకి గుడికి సంబంధం ఉండాలి కదా. చచ్చిపోయినాక స్వర్గం ఉన్నది, నరకం ఉన్నది, ఆత్మ ఉన్నది, ఆ పరలోకం పోవాలని దొంగ మనిషి చచ్చిపోయినాక ఉండే దొంగ ముచ్చట్లతో ముడిపెట్టి ఈ మనిషినంతా సంపక తినడం కోసం హిందూ మతం పనిచేస్తుంది. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నేను ఈ మతాన్ని ఎందుకు మారుతున్నాను అనేటువంటి పెద్ద గ్రంథంలో చాలా డీటెయిల్డ్గా వివరించాడు మిత్రులారా. ఎందుకని ఒక ముదిరాజు కులంలో పుట్టినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే ఈ హైందవం పూర్తిగా పోయి మూల భారతీయ తత్వం రావాలని ఎందుకు కోరుకున్నాడు? ఒక బసవేశ్వరుడు ఎందుకని సంఘ సంస్కరణ వైపు బాటలు వేసిండు? ఎందుకని నారాయణ గురు గౌడు ఎందుకని ఒక సంఘ సంస్కరణ వేసి కేరళలో వంద శాతం అక్షరాస్యత తీసుకొచ్చిండు? ఎందుకని ఒక మున్నూరు కాపు కులానికి చెందిన పెరియార్ ఈవి రామస్వామి ఆయన ఆ కులంతో ఒక తీసేసాడు, కనీసం ఆ పేరు చెప్తున్నా సోయత్తదని నేను మెన్షన్ చేస్తా ఉన్నా, ఎందుకు సంస్కరణ చేసిర్రు? మరి మన తెలుగు రెండు రాష్ట్రాలలో ఎంతోమంది సంఘ సంస్కర్తలు ఉన్నారు కదా, వాళ్ళ వారసులేరి?
ఆ వారసత్వాన్ని తీసుకోవాల్సిన అవసరం లేదా? కాబట్టి ప్రజలారా, ఎవడైనా మనం క్రైస్తవులం అని అన్నాడు అనుకో, అరే మనం క్రైస్తవులుగా ఏ రకంగా అభివృద్ధి చెందినమో సమాజానికి చూపించాలి. అలాగే మనం ముస్లింలో ఐక్యంగా ఉండాలి అని చెప్పేస్తే నీ ముస్లిం సమాజం విపరీతంగా అభివృద్ధి చెందుతున్నప్పుడు నువ్వు పిలవకపోయినా వేరేటోడు నీ మత పద్ధతులు పాటించి నీలోకి షిఫ్ట్ అయిపోతారు రా నాయన. అలాగే హిందువులు కూడా ఏ ఇగో ఇది మా ఊకే మా పాత గొప్పతనం, మా మా వే మా ఒక వేద ఒక అన్న మా గ్రంథాలలో జ్ఞానం ఉన్నది, మన్ను మశానం ఉన్నది అని చెప్తున్నారు. అరే నిజమే భయ్, ఇలాంటివి నాలుగు తెచ్చిన, ఎంత పెద్దగా ఉన్నాయి ఎంత దొడ్డు ఉన్నాయి చూసిరా, ఇలాంటి నాలుగు వేద గ్రంథాలు తెచ్చిన, ఇవన్నీ చదువుదాం. మరి ఇవన్నీ మనకి ఎవరికి ఎవరికి నేర్పియాలి? ఇవన్నీ ఎప్పుడు నేర్పిస్తావు? ఇన్ని వేల సంవత్సరాలు అవుతుంది అంటావు కదా ఈ గ్రంథాలు. ఈ గ్రంథాలన్నీ ఇది ఇది ఋగ్వేద సంహిత చిన్నగా ఉన్నటువంటిది, ఇవి కూడా నాలుగు ఎనిమిది తెచ్చిన. మరి ఇవి చదివి ఈ జ్ఞానాన్ని ఎప్పుడు ఇస్తావు? ఈ జ్ఞానాన్ని ఉపయోగించి ఎడ్యుకేషన్ ఎందుకు డెవలప్ చేయలేదు? నూటికి నూరు శాతం అక్షరాస్యత ఎందుకు రాలేదురా బడివేగా? అసలు హండ్రెడ్ పర్సెంట్ ఎడ్యుకేషన్ హిందువులలో ఎందుకు రాలేదు? ఎందుకంటే చదువుతా నాలుకలు పోతాం, మీరు ఈ చండాల పనులు చేయాలి, మీరు ఆ పని చేయాలి, ఈ పని చేయాలని ఎదవే వారమే కాకపోతే మీరు మతాన్ని ప్రచారం చేయడం, దైవాన్ని బాగా పాపులర్ చేయడం అనే అంశాన్ని పట్టుకోవడం వల్ల అన్పాపులర్ అవుతున్నారు. మీరు గింజి గిలగిల కొట్టుకున్నా మీ మిగతా మతాల వారు ఈ మతంలోకి తిరిగి రారు. ఎందుకంటే ఈ మతంలో వేరే వాళ్ళను స్వీకరించి ఒక గౌరవ స్థానం ఇచ్చే అవకాశం లేకుండా చేసిళ్ళు. ఎవరైనా బై మిస్టేక్లో మా ఫ్రెండ్ జాన్సన్ గాడు, అరే మీ హిందూ మతంలో చేరతారా అన్నాడు. నేను మన పెద్ద పూజారి ఎవరో ఆయన దగ్గరికి తీసుకొని పోయినా, లేదా మత పెద్ద ఎవరైనా చిన్న జీయర్ సాయి దగ్గరికి తీసుకుపోయినా, లేదా ఒక మంచి పీఠాధిపతి దగ్గర తీసుకుపోయినా, ఓ మీరు మా మతంలోకి వస్తారా స్వాగతం అని చెప్పి వాడిని ఎట్లా పిలుస్తావు నువ్వు? దానికి ఏం ప్రాసెస్ ఉన్నది? వాడి ఇలా కత్తే వానికి ఏ కులం ఇస్తావు, వానికి ఏ హోదా ఇస్తావు, వానికి ఏం పేరు పెడతావు, వానికి హోదా సోషల్ స్టేటస్ ఏముంటుంది? ఒకసారి ఒక ముస్లిం సోదరుడు ఉన్నాడు అక్బర్ అన్న, నాకు ఈ ఇస్లాం నచ్చలేదన్న, ఇక నేను మీ మతంలోకి వస్తా అన్నాడు. వాడిని తీసుకొని మీ దగ్గరికి వస్తా, వానికి ఏ కులం ఇస్తావు, వాడికి ఏ హోదా ఇస్తావు, వాడిని ఎట్లా కలుపుకపోతావు, వాడిని మిక్స్ చేయడానికి నీకున్న ఒక యాక్టివిటీ ఏంది? తొమ్మిది రోజులు గణేష్ జిందాబాద్ జిందాబాద్ అనాలి, పోయి ఆడేసుకొని రావాలి. తర్వాత రేపు దుర్గమ్మ మాత అనగానే పెట్టుకోవాలి, భజన చేయాలి, పూజ. అరే ఒక ఊర్లో ఒక మూడు నాలుగు కుటుంబాలు క్రైస్తవులు, రెండు మూడు కుటుంబాలు ముస్లింలు ఉన్నారు రాబాయి. ఆ ఊర్లో ఉన్న మూడు వేల మంది హిందువులే. పెద్ద పెద్ద లౌడ్ స్పీకర్లు పెట్టుకొని ఆ మసీదు ముంగట ఎక్కువ ఎగిరి, ఆ చర్చి ముంగట ఎక్కువ ఎగిరి, ఏమైనా బుద్ధి ఉందా రాబాయి? మనోలే మూడు వేల మంది హిందువులు ఉన్నప్పుడు పది ఇరవై మందిని టార్చర్ చేయడం కోసం ఈ రెండు వేల తొమ్మిది వందల యాభై మందిని లౌడ్ స్పీకర్లతో ధూమ్ధామ్ చేసుకుంటూ వీళ్ళను వాళ్ళ ముంగట ఎగిరి డ్యాన్సులు చేస్తే వాళ్ళు మారతారా? నువ్వు అభివృద్ధి అంది, ఆర్థికంగా అభివృద్ధి అంది, విద్యపరంగా అభివృద్ధి అంది, అనేక విషయాలు కనిపెట్టి అప్పుడు వాళ్ళంతట వాళ్ళే నీ దగ్గరకు వస్తారు కదా, మారుతారు కదా. అసలు మారే అవకాశమే లేదు. వేరేటోళ్ళు హిందూ మతంలోకి రావడానికి అవకాశమే లేకుండా ఉండి ఈ మతం డెవలప్ కావాలంటే ఎట్లయితుంది? ఒకసారి ఆలోచించండి మిత్రులారా. ఇది తప్పైతే నాకే సూచించండి, నేనే మార్చుకుంటా. ఓకేనా? ఇట్లు doctor Bairi Naresh, son of Dharmaiah Annapurna.